అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, అయినను వారికి ఆశ్రయమై ఉన్నాడు. కీర్తన పద్నాలుగు ఆరు. బాధపడు వారి ఆలోచనలు మీరు తృణీకరించుదురు, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. Praise lord. నిర్గమ మూడు ఏడు నుంచి ఎనిమిది వచనాలు చూస్తే, దేవుని ప్రజలను ఐగుప్తీయులు బాధ పెట్టిన పెట్టి తక్కువగా చూస్తూ తృణీకరించిన సమయాల్లో వారు దేవునికి మొరపెట్టగా దేవుడు అంటున్నాడు, నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని, పనుల్లో తమను పెట్టువారి బాధను పెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి అంటూ వారిని విడిపించడానికి నేను దిగివచ్చి ఉన్నాను అంటున్నాడు. Praise lord. అలాగే ద్వితీయోపదేశకాండం ఇరవై ఆరు ఏడు నుంచి తొమ్మిది వచనాల్లో ఐగుప్తీయులు దేవుని ప్రజలను హింస పెట్టి బాధపరిచినప్పుడు వారు యెహోవాకు మొరపెట్టగా వారి మొరను విని వారి బాధను, వారి ప్రయాసను, వారికి కలిగిన హింసను చూచి ఆయన బాహుబలము చేత సూచక్రియలు మహత్కార్యాలు చేసి ఐగుప్తులో నుండి వారిని రప్పించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి వారిని చేర్చారు. Praise lord. అలాగే న్యాయాధిపతులు ఆరు అధ్యాయం ఏడో వచనంలో చూస్తే, మిద్యానీయుల వలన తన బా తన ప్రజలు బాధపడి యెహోవాకు మొరపెట్టగా ఒక ప్రవక్తను పంపి ఎందుకు వారు అట్లా వారిని బాధ బాధింపబడుతూ ఉన్నారు, లేకపోతే వారికి ఆ విషయాలను వారికి తెలియచేసి వారిని విడిపించడానికి గిద్యోను పంపాడు, గిద్యోను లేపాడు. Praise lord. అలాగే చూస్తే మరి కీర్తన ముప్పై ఒకటి ఏడులో నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలు నువ్వు కనిపెట్టి ఉన్నావు అని కీర్తనాకారుడు దావి కీర్తనాకారుడని దావీదు మరి తెలియచేయటం మనం చూస్తున్నాం. కీర్తన పన్నెండు ఐదు ఐదులో బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేను ఇప్పుడే లేచేదను అని యెహోవా సెలవిస్తూ ఉన్నారు. Praise lord. మరి అలాగనే యెషయా గ్రంథం యాభై నాలుగు పద్నాలుగులో చెప్పబడినట్లుగా నీవు నేను మనము భయపడనక్కర్లేదు, ఎందుకంటే బాధించువారు మనకు దూరంగానే ఉంటారు. దానికి కారణం బాధపడుతున్న మనకు యెహోవా ఆశ్రయమై ఉన్నాడు గనుక. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా.
మీరు మాకు ఆశ్రయమై ఉన్నారు. అందును బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మీరు మాకు ఆశ్రయముగా నుండి మమ్మను బాధించు వారి నుండి మమ్మలను విడిపించి, బాధించు వారిని మాకు దూరముగా నుంచి, మాకు కలిగిన భయాలన్నిటి నుండి దూరపరిచి కాపాడుతూ వస్తున్న మా మంచి దేవా, నీకు స్తుతులు, స్తోత్రాలు. మేము ఎల్లప్పుడూ నీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ, నిన్నే ఆరాధిస్తూ, నిన్నే కొనియాడుతూ, నీకే సాక్షిగా ఉండే కృప నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మనకు వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.